సువార్త 21వ అధ్యాయం 21వ అధ్యాయం 38వ వచనం మనమందరూ కలిసి చదువుకుందాం పిల్లలు. లూకా సువార్త 21వ అధ్యాయం 38వ వచనం మనమందరూ కలిసి చదువుకుందామండి. ప్రజలందరూ ఆయన మాట వినుటకు దేవాలయములో ఆయన యొద్దకు పెందలకడ వచ్చుచుండిరి. మరొకసారి చదువుకుందాము. ప్రజలందరూ ఆయన మాట వినుటకు దేవాలయములో ఆయన యొద్దకు పెందలకడ వచ్చుచుండిరి. ప్రార్థన చేసుకుందాం. యేసయ్య స్తోత్రములు తండ్రి, వందనములు. ప్రజలందరూ మీ మాట వినుటకు దేవాలయములోని పెందలకడ వచ్చుచుండిరి. అవును, మీ మాటలో శక్తి ఉన్నది, మీ మాటలో ప్రభావం ఉన్నది. దేవా, మీ మాటలో రక్షణ ఉన్నది, మీ మాటలో సమాధానం ఉన్నది, మీ మాటలో స్వస్థత ఉన్నది, మీ మాటలో విశ్వాసం ఉన్నది, మీ మాటల ద్వారా నమ్మకం ఉన్నది. అట్టి మాటలను ఇప్పుడు కూడా దేవా మీరు ఈ దేవాలయంలో మాట్లాడి మీరు ఏం చేశారో మాకు బోధించమని ప్రార్థిస్తున్నాం. పిల్లలను, పెద్దలను, బయట పరిస్థితులన్నీ కూడా మీ చేతులకు అప్పగించుకోండి. యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రములు. ప్రియమైన దైవజనమా, చేరువచ్చిన వారందరికీ కూడా యేసు ప్రభు వారి నామమున పేరు పేరున వందనములు కదా. మనం చూసాం ఈ మాట, ఆయన మాట వినుటకు పైన వచనంలో ఉంది. ఆయన యేసు ప్రభుల వారు ఆయన మాట వినడానికి ప్రియులారా దేవాలయంలోనికి ఆయన యొద్దకు పెందల కడ వచ్చుచుండిరి. ఎర్లీ ఇన్ the morning అంటారు. చాలా పొద్దుగాలే వచ్చేటువంటి వారు ఆయన మాటలు వినడానికి అని చూసి. కనుక దేవుని మందిరములో మాటలు, వాక్యం వినిపిస్తుందంటే అది మనుషులది కాదు ప్రియులారా. ఇక్కడ ఎవరో నిలబడేటువంటి వాళ్ళది కాదు అది. నేను నిలబడితే నా మాట కాదు ఇది. ఇంకో సహోదరు నిలబడితే ఇంకొక సహోదరుడి మాట కాదు అది. అవి యేసు ప్రభుల వారి మాటలు. కనుక ఆ మాటలు వినడానికై మనం వేగిరపడి రావాల్సినటువంటి వారమై ఉంటున్నాం. అలాగూ మరి ఆయన సన్నిధికి వస్తూ ఆయన మాటలు వింటూ అలాగ ఆయన్ని ఘనపరిచి మహిమపరిచి అలాగ ముందుకు వెళ్దాం. ఇప్పుడు రండి ద్వితీయోపదేశ కాండం లేకి. ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయం ప్రియులారా, 7వ అధ్యాయం, 7వ అధ్యాయం, ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయం 6వ వచనాన్ని, 6వ వచనాన్ని.
నీవు నీ దేవుడైన యెహోవాకు
నీవు నీ దేవుడైన యెహోవాకు
ప్రతిష్ఠిత జనము.
ప్రతిష్ఠిత జనము.
నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే ఎక్కువగా ఎంచి స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను.
భూమి మీదనున్న సమస్త జనముల నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు
మీరు సర్వజనముల కంటే విస్తార జనమని యెహోవా మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ఏర్పరచుకొనలేదు. సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే కదా. అయితే యెహోవా మిమ్మల్ని ప్రేమించువాడు కనుక, తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణము నెరవేర్చువాడు కనుక యెహోవా బాహుబలము చేత మిమ్మల్ని రప్పించి దాసుల గృహంలో నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతిలో నుండి మిమ్మల్ని విడిపించెను. విడిపించెను. రైట్, మాట్లాడు, విను, లేకుంటే ఒక నోట్ తీసుకొని రాసుకో. రెఫరెన్స్ పెద్దలంతా రాసుకుంటున్నారు కదా, రాసుకోండి, చిన్న పిల్లలు కూడా. కాబట్టి ఆ పని చేసుకోండి. నెక్స్ట్ వారం నుంచి మీ నోట్స్ తీసుకొని రాసుకోండి. ఇక్కడికి వచ్చి కూడా మరి పాఠశాలలో లాగా మనం అల్లరి చేయకూడదు, దేవుని సన్నిధి కదా నిన్న. ఓకే, చూడండి ప్రియులారా, 6వ వచనంలో రాయబడింది, నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనం. మనము ఎవరంట? ప్రతిష్ఠిత జనము, ప్రతిష్ఠించబడినటువంటి జనం.
హోలీ పీపుల్ అన్నారు. ఇప్పుడు అర్థమైంది, మనము పరిశుద్ధముగా ఉండుటకై, పరిశుద్ధ పరలోకమునకు వారసులగుటకై ఆయన ప్రతిష్ఠించుకున్నాడు. ఆనాడు ఎవరిని? ఇది ఎవరి గురించి రాయబడింది ప్రియులారా? ఎవరి గురించి రాయబడింది? ఇది కొద్దిగా వెనక్కి రండి, 5వ 6వ అధ్యాయం దగ్గర, 6వ అధ్యాయం 3వ వచనం చూడండి. ఎవరికి చెప్తున్నాడో ఈ మాటలు తెలుస్తాము.
కాబట్టి ఇశ్రాయేలు,
చాలు. కాబట్టి ఇశ్రాయేలు, 4వ వచనం కూడా
ఇశ్రాయేలు వినుము.
ఇశ్రాయేలు వినుము. చాలన. ఇశ్రాయేలు గూర్చి, ఇశ్రాయేలు ప్రజల గూర్చి రాయబడినటువంటి మాట. ఓ ఇశ్రాయేలు విను, నీవు ప్రతిష్ఠిత జనము. ఎందుకు నిన్ను దేవుడు ప్రతిష్ఠించుకున్నాడు? ఎందుకు ఇశ్రాయేలు నిన్ను ప్రతిష్ఠించుకున్నాడంటే, మీ తాతలకును నేను మాట ఇచ్చాను కదా. మనం చూసాం 8వ వచనంలో ఏం రాయబడింది?
అయితే యెహోవా మిమ్మల్ని ప్రేమించువాడు
ప్రేమించేవాడు కనుక తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణము నెరవేర్చేవాడు. ఆయన ప్రమాణం చేశాడు అబ్రహాం, ఇదిగో నిన్ను గొప్ప జనముగా చేసేదను కదా. వీళ్ళంతా అబ్రహాం సంతానమే. అబ్రహాం ద్వారా ఇస్సాకు, ఇస్సాకు ద్వారా యాకోబు, యాకోబు 70 మంది ఐగుప్తుకు పోవడము, ఐగుప్తులో అక్కడ విస్తరించడము, అలా బానిసలుగా ఉండడము, అక్కడి నుంచి బయటకు తీసుకొని రావడము. ఇక్కడ ఆయన అంటున్నటువంటి మాటలు పిల్ల ప్రియమైనటువంటి వారారా, ఆయన ప్రతిష్ఠించుకున్నాడు, పరిశుద్ధ జనముగా ఉండటం ప్రతిష్ఠించుకున్నాడు. వారి యొక్క భక్తిని బట్టి కాదు కదా. కిందే మాట్లాడుతూ వచ్చాడు, ఏమనుకుంటున్నావు నువ్వు? నేను నిన్ను ప్రతిష్ఠించింది ఎందుకు అనుకుంటున్నావు కదా. ఆయన అంటున్నాడు, నిన్ను భూమి మీద జనులందరికంటే ఎక్కువగా ఎంచినా నేను. 6వ వచనంలో ఉంది, యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచాడు. ప్రియులారా, నిన్ను నన్ను కూడా ఆయన భూమి మీద ఆయన ఎరగనటువంటి వారందరికంటే ఎక్కువగా ఎంచాడు. కాబట్టి ముందే నిన్ను ఎన్నుకున్నాడు, ముందే నిన్ను రక్షించుకోవడానికి పిలిచాడు, ముందే నిన్ను ప్రేమించాడు, ముందే ఆయన నిన్ను నన్ను సమస్త జనము కంటే కదా, మన పట్టణంలో ఎంత జనం ఉన్నారో వారందరికంటే ముందే నిన్ను ఎక్కువగా ఎంచి వాళ్ళందరికంటే నిన్ను ఎక్కువగా ఇష్టపడ్డాడు, నిన్ను నన్ను ప్రియుల. అందుకే నిన్ను ఆయన ప్రతిష్ఠించుకున్నాడు. అట్లే కిందకు రండి, 7వ వచనంలో కూడా, మీరు సర్వజనముల కంటే విస్తార జనమని యెహోవా మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ఏర్పరచుకోలేదు. మీరు బయట ఉన్నటువంటి ప్రజల కంటే మీరేం గొప్ప జనాలు కాదు.
బయట ఉన్నటువంటి సమాజం కంటే, లేదా ఆనాడు ఉన్నటువంటి ఎక్కువ సమాజం కంటే ఇశ్రాయేలీయులు ఏం గొప్ప సమాజం అని ఆయన ప్రేమించలేదు అంటున్నాడు. ఆయన ప్రేమించినది, ఆయన మనం ఎన్నుకున్నది, ఆయన ప్రతిష్ఠించుకున్నది ప్రియులారా, ఇదిగో మరి తండ్రులకు ప్రమాణం చేస్తున్నాడు, ప్రమాణం చేస్తున్నాడు. చూడండి, ఇంకా ఇదే అధ్యాయంలో ఒకసారి 14వ అధ్యాయం చూడండి, 14వ అధ్యాయం చూడండి, ద్వితీయోపదేశ కాండము. అక్కడ కూడా ఇంకా ఏమంటున్నాడో చూడండి పిల్లలు, 14 2వ వచనం చదవండి.
ఏలయనగా నీ దేవుడైన యెహోవాకు
ఏలయనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము,
ప్రతిష్ఠిత జనము మరియు యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనులలో
సమస్త జనముల్లో విశేషముగా
తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచు.
స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను. ఇక్కడ కూడా అంటున్నాడు, నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము, ప్రతిష్ఠించబడినటువంటి దానం నీవు నేను, పరిశుద్ధపరచబడినటువంటి వారు నీవు నేను, ఆయన రాజ్యములో ఉండుటకై ప్రత్యేకంగా ఎన్నుకొనబడినటువంటి వారు. చాలా మంది ప్రజలు ఉన్నారు ప్రియులారా, వారందరికంటే చాలా మంది జ్ఞానవంతులు ఉన్నారు ప్రియులారా, వారందరికంటే చాలా మంది బుద్ధిమంతులు ఉన్నారు సమాజంలో, ఆయా స్థలాల్లో. వారందరికంటే ప్రియులారా ఆయన ఎక్కువగా ఎంచాడు నిన్ను, ఎక్కువగా ఎంచాడు నిన్ను నన్ను. అందుకోసమే ఆయన నిన్ను నన్ను ప్రతిష్ఠించుకున్నాడు అని చూస్తాం. ఇంకా విశేషముగా తనకు స్వకీయ జనులగునట్లు విశేషముగా తన సొంత జనులుగా చేసుకోవడానికి ఆయన నిన్ను నన్ను ప్రతిష్ఠించుకున్నాడు. ఆనాడు ఇశ్రాయేలీయులు ఎట్లా ప్రతిష్ఠించుకున్నాడు? సొంత జనముగా చేసుకోవడానికి. వారిని అందరికంటే ఎక్కువ జనముగా నిన్ను నన్ను చేసుకోవడానికి ఆయన ప్రతిష్ఠించుకున్నాడు కదా. మరొక మాట కూడా చూడండి, ఇదే ద్వితీయోపదేశ కాండంలో ప్రియులారా 26వ అధ్యాయంలో కూడా ఆయన మరొక మాట ఏమంటాడో చూడండి. 26వ అధ్యాయం 19వ వచనంలో కూడా చూడండి.
తాను సృజించిన
తాను సృష్టించిన సమస్త జనముల కంటే నీకు కీర్తి ఘనత పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించుదునని ఆయన సెలవిచ్చినట్లు నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనమై ఉందువని యెహోవా ఈ దినమున ప్రకటించెను.
నీకు కీర్తి ఘనత పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించుదనని ఆయన సెలవిచ్చిన నీవు నీ దేవుడైన యెహోవాకు
అద్భుతమైనటువంటి ప్రతిష్ట చూడండి, ఇక్కడ కూడా చూడండి ఆయన మాట్లాడిన మాట, తాను సృష్టించిన సమస్త జనులు. ప్రియులారా, ఈ దినాన ప్రపంచంలో భూమి మీద ఎన్ని జనాలు ఉన్నారు, ఎన్ని కులాలు ఉన్నాయి, ఎన్ని మతాలు ఉన్నాయి, ఎన్ని జాతులు ఉన్నాయి? ఒక్క మన దేశంలోనే చూద్దాం, ఎన్ని జాతులు ఉన్నాయి, ఎన్ని కులాలు ఉన్నాయి, ఎన్ని రాష్ట్రాల్లో, ఎన్ని ప్రాంతాల్లో, ఎన్ని తెగల వారు ఉన్నారు, ఎన్ని వర్గాల వారు ఉన్నారు ఒక భారతదేశంలో. మళ్ళీ 260-70 దేశాల్లో ఇంకా ఎంతమంది ఉంటున్నారు కదా. వారందరికంటే అంటే ఆయన చెప్తున్నాడు, సమస్త జనముల కంటే నీకు కీర్తి, ఘనత, పేరు కలుగునట్లు, వారందరికంటే నీకు గొప్ప పేరును నీకు కలుగునట్లుగా నిన్ను హెచ్చించుదును. నిన్ను నన్ను హెచ్చించడానికి, నీకు గొప్ప పేరు ఇవ్వడానికి ప్రియులారా, నిన్ను ఎక్కువ వాడిగా చూశాడు. సమస్త జనములలో ఎక్కువ వాడిగా చేయడానికై నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనమై ఉందువు. ప్రియులారా, మన దేవుడైనటువంటి యెహోవాకు ప్రతిష్ఠిత జనముగా ఇశ్రాయేలీయులను ఎలాగూ చేశాడు, అలాగూ నిన్ను నన్ను కూడా ప్రియులారా ఆయన చేసినటువంటి వాడిగా మనం చూస్తాం. అక్కడ కేవలం ప్రతిష్ఠించుకున్నారు, అక్కడ కేవలం ప్రతిష్ఠించాడు మంచి పేరు కోసం అని మనం చూశాం. కొత్త నిబంధన కాలానికి వచ్చేపాటికి ప్రియులారా ఆయన ఏర్పాటు చేసుకున్నాడు అని కూడా మనం చూస్తాం ప్రియులారా. ఒకసారి కొరింథీయులకు ఎఫెసీ పత్రిక సార్, ఎఫెసీలకు మొదటి అధ్యాయం ప్రియులారా, మొదటి అధ్యాయం 6వ వచనం చదువుదాం.
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు
తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకుని
తన కృపా మహిమకు కీర్తి కలుగు తన చిత్త ప్రకారమైన దయాసంకల్పము యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులను స్వీకరించి మనలను ముందుగా తన మనము తన ఎదుట పరిశుద్ధులముగా నిర్దోషులముగా
పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను.
జగత్తు పునాది వేయబడక ప్రేమ చేత ఆయన
మరి ఆనాడు ఇశ్రాయేలీయులు అయితే ఆ తండ్రికి లేదా అబ్రహాముకు మాటిచ్చి ప్రమాణం చేశాడు, ఏర్పరచుకున్నాడు. మరి ఈనాడు మనకు మన పితరులు ఎవరు లేరే, అంత పేరు మోసిన వారు, అంత భక్తి పరులు, ఉన్నారా? మన తల్లిదండ్రులు అంత భక్తి పరులు, మన తాతలు అంత భక్తి పరులు ఉన్నారు, అబ్రహాము అంతటి భక్తి పరులు. మన పూర్వీకులు ఎవరైనా ఉన్నారా ప్రియులారా అంతటి భక్తి పరులు? అలాంటి వారు ఎవరు కూడా లేనప్పుడు ప్రియులారా, ఇదిగో ఆయన మరి ఏం చేశాడంట? యేసు క్రీస్తు ద్వారా, యేసు ప్రభుల ద్వారా మనల్ని ఆయన బిడ్డలుగా చేసుకోవాలని, యేసు ప్రభుల వారి ద్వారా ఆయన బిడ్డలుగా మనల్ని చేసుకోవాలని ముందుగా మనలను నిర్ణయించుకొని, ముందుగా నిర్ణయించుకున్నాడు. బయట ఎంతో మంది ఉంటున్నారు, వారందరికంటే ముందుగా నిర్ణయించుకున్నాడు. నువ్వేమన్నా అంత గొప్పవాడివా? నువ్వేమన్నా అంత భక్తిపరుడివా? మనం ఏమన్నా అంత ఆత్మీయులా? మనం అంత ప్రార్థనా పరులా? అంత పరిశుద్ధులా? మనం ఏమన్నా ముందుగా నిర్ణయించుకోవడానికి ప్రియులారా, మన పితరులు ఏమైనా అంత గొప్పవారా? కాదు, కాదు, ఎంత మాత్రమును కాదు. ఈ లోకములో కానీ మన స్థాయిలో కానీ ఎంత మాత్రము చూసినా కూడా మనం గొప్పవారము కాదు. ఆయన ఏర్పరచుకోవడానికి, ఆయన ప్రతిష్ఠించుకోవడానికి. కానీ ఇంకొక మాట తెస్సలోనికైకి వెళ్తే గిన చూడండి, ఇంకా అక్కడ నిన్ను గూర్చి నన్ను గూర్చి ఏం రాయబడిందో ఒకసారి చూడండి. రెండవ పత్రిక తెస్సలోనికై రెండవ పత్రిక రెండవ అధ్యాయం 13వ వచనం నుంచి చదువుకుందాం పిల్లలు.
ప్రభువు వలన ప్రేమింపబడిన వారి సహోదరులారా,
ప్రభువు వలన ప్రేమింపబడిన సహోదరులారా,
ఆత్మ మిమ్మల్ని పరిశుద్ధపరచుట
ఆత్మ మిమ్మల్ని పరిశుద్ధపరచుట వలనను, మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకొనెను కనుక
మీరు సత్యమును నమ్ముట వలన రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని కనుక మేము మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము.
దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉంటున్నాము. ప్రియమైనటువంటి వాళ్ళారా చూడండి, ఆది నుండి అన్నాడు. మరి ఇశ్రాయేల్ ప్రజలు ఎప్పటి నుంచి? అబ్రహాము నుంచి. ఇదిగో నిన్ను నన్ను ఏర్పరచుకోవడానికి, నీకు నాకు రక్షణ ఇవ్వడానికి, నీకు నాకు కీర్తి ఇవ్వడానికి, నీకు నాకు ఘనత ఇవ్వడానికి ఆయన ఎప్పుడు ఏర్పరచుకున్నాడంట ప్రియులారా? ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకొనెను. ఆది నుండి, ఆదిలోనే ఏర్పరచుకున్నాడు. ఆదాము దినముల్లోనే నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు ప్రియులారా. రక్షణ పొందాలి, నీవు నేను ఘనత పొందాలని, నీవు నేను పరిశుద్ధులుగా ఉండాలని, నీవు నేను సత్యమును నమ్మి సత్యములో జీవించాలని కదా. అక్కడ చూస్తాం, మీరు సత్యమును నమ్ముట వలనను, సత్యమును నమ్మినటువంటి వారు, మనం అసత్యములో ఉండేటువంటి వారు కాదు. ఒకప్పుడు అలాంటి వారు, అసత్యములో ఉండేటువంటి వారు. సత్యం అనగా ఏమి? యేసు ప్రభుల వారే. నేనే సత్యమును, జీవమును, మార్గమును. ఆయనే సత్యం ప్రియుల. ఎందుకంటే ఆయనే ఉన్నవాడు, ఆయనే అనువాడు. కనుక ఇదిగో యేసు ప్రభుల వారు ఉన్న దేవుడు అని నమ్మడానికి నీకు మనసు ఇచ్చాడు ఆయన. అనేకులు నమ్మట్లేదు, మాకు కూడా మా దేవుళ్ళు ఉన్నారు అనేటువంటి వారు ఎంతో మంది ఉండొచ్చు. కానీ అయితే ఈయన ఉన్నవాడు, చరిత్రలో ఉన్నవాడు, మన పితరులకు ముందున్నవాడు, భూమి ఆకాశములు సృజించక ముందు ఉన్నటువంటి వాడు, ఆకాశము ఆకాశములు పట్టజాలినటువంటి దేవుడు, పరలోకమందు ఆసీనుడై పరిశుద్ధుడు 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 అని మానక నిత్యము దేవదూతల చేత గాన ప్రతిగానములు చేయబడుతున్నటువంటి సత్యమై ఉన్నటువంటి ఆయన నమ్ముటకు విశ్వసించుటకు మొదటగా ప్రియులారా నిన్ను ఏర్పరచుకున్నాడు, నన్ను ఏర్పరచుకున్నాడు. ఇశ్రాయేలీయులను అయితే వాగ్దానం ఇచ్చి ప్రతిష్ఠించుకున్నాడు. కానీ నిన్ను నన్ను అయితే ప్రియులారా ఆది నందే ఏమన్నా గొప్ప ఉందా నీలో? ఏమన్నా మంచి ఉందా నీలో ప్రియులారా? నాలో ఏమైనా అంత యథార్థత ఉందా మనలో? ఏమైనా సమాజంలో కీర్తి ఉందా నీలో నాలో ప్రియులారా? ఎంత మాత్రము లేదు. ఇంకా అసలు నీవు నేను ఎలాంటి వారము? ఇంకొక మాట చూడండి, భయంకరమైనటువంటి మాట, సత్యము. కొరింథీయులకు మొదటి పత్రికలో ఒకసారి చూడండి. కొరింథీయులకు మొదటి పత్రిక మొదటి అధ్యాయం, కొరింథీయులకు మొదటి పత్రిక మొదటి అధ్యాయం, మొదటి అధ్యాయం 26వ వచనం నుంచి చదువుకుందాం. ప్రియులు.
సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి.
సహోదరులారా, చూడండి ఎట్లా పిలిచాడు.
మీలో లోకరీతిని జ్ఞానులైనను
మీరు జ్ఞానులు కాదు, గొప్పవారు కాదు, గొప్ప వంశం అంతకంటే లేదు.
ఘనులైనను గొప్ప వంశవారైనను అనేకులు పిలువబడలేదు గాని
మీరు ఇట్లాంటి వారిని నేను మిమ్మల్ని పిలవలేదు. మీరు గొప్పవాళ్ళు కాదు, జ్ఞానం కాదు, గొప్ప వంశము అంతకంటే లేదు. కానీ ఇప్పుడు 27, 29లో
ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపబడకుండానట్లు
ఎవరు ఉప్పొంగకుండానట్లు సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు.
జ్ఞానులను సిగ్గుపరచుటకు
ఇంకా అంటున్నాడు ఇక్కడ, నువ్వు వెర్రివాడు, నేను వెర్రివాడని ప్రియులారా, ఒక దినాన నీ భక్తి జీవితంలో వెర్రి భక్తుల బతుకుతుంటే ఒక దినాన రాయికి రప్పకు చెట్టుకు పుట్టకు అడ్డు అదుపు లేకుండా ఎటు పడితే అటు కదా, ఎటు పడితే అటు భక్తి చేస్తున్నటువంటి వారు అంతా భక్తి అనుకుంటున్నాం, అంతా భక్తి అని అనుకుంటూ ఎటు పడితే అటు గాలికి తిరుగుతున్నటువంటి వారు, వెనకటికి గాలి వారు. వెనకటికంట ఒక తండ్రిని ఒక ఆయన అడిగాడట, మరి నీ కొడుకు ఏం చేస్తున్నాడంటే, వాడు నా కొడుకు ఎయిర్ ఫోర్స్ అండి అని అన్నాడు. ఎయిర్ ఫోర్స్, పాపం ఎయిర్ ఫోర్స్ అంటే అనుకున్నాడు వాడు విమానయాన రంగంలో ఉద్యోగం చేసేటవాడు, పైలట్ ఏమో అనుకున్నాడు. కానీ వాడు గాలివాటం కాడని ఆయనకు అర్థం కాలే. గాలి ఎటు పోతే అటు పోతాడు, పగలంతా ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోతాడు, ఏ చెప్తే అది చేస్తా అంటాడు. గాలివాటం, ఎయిర్ ఫోర్స్ అంటే ఎయిర్ అంటే గాలి, ఫోర్స్ అంటే వాటం. ప్రియులారా, నిజంగా ఒక దినాన దేవుని ఎరగక మనం చూడండి, మన స్థితి ఎవరు చెప్పినా అది వినేటువంటి వారు. అట్లాంటి వాళ్ళు ఏమంటారు? వీడన్నాడు, బైబిల్ అన్నారు వెర్రి వారు. ఇక్కడ అంటున్నాడు ఆయన, ఇదిగో వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. వెర్రి వారిని ముందే ఏర్పరచుకున్నాడు. సమాజంలో విలువ లేనటువంటి వారు, ఘనహీనులైనటువంటి వారు, జ్ఞానము లేనటువంటి వారు, లోకరీతిని చూస్తే జ్ఞానం లేదు కదా. ఎంతో మంది జ్ఞానవంతులు ఉన్నారు లోకంలో, పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు, పెద్ద పెద్ద ఆఫీసులు, ఐఏఎస్ ఆఫీసులు, పెద్ద పెద్ద పాండిత్యం కలిగినటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. వారందరికంటే నీకేమైనా ఎక్కువ ఉందా? దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకోడా? ప్రియులారా, ఇదిగో మరి బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని, మనం బలహీనులమై ఉన్నాం ఒక దినాన, వెర్రివారమై ఉంటుంది, బలహీనులమై ఉంటుంది. అయినప్పటికీ ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ప్రియులారా, ఏర్పరచుకున్నాడు. ఇశ్రాయేలీయులైతే ప్రతిష్ఠ చేసుకున్నాడు వారి తండ్రిని బట్టి, అబ్రహాం పితరులను బట్టి. నిన్ను నన్నైతే సాక్షాత్తు రక్షకుడైన ఆ యేసయ్యను బట్టి ఏర్పరచుకొని ప్రియులారా ఏర్పరచుకున్నాడు కదా. ఆది దినాల్లో వాళ్ళని ప్రతిష్ఠించుకున్నాడు, కొత్త నిబంధన దినాల్లో ఏర్పరచుకున్నాడు. చివరి ఒక్క మాట చూసుకొని మనం ముగిస్తాం ప్రియులారా. తీతుకు పత్రికలో ఇంకా అక్కడ అద్భుతకరంగా ఏర్పరచుకొని ఇంకా ఏం చేశాడు నీకోసం నా కోసం, ఆ ఒక్క మాట చివరిగా తీతుకు పత్రిక ప్రియులారా, 2వ అధ్యాయం, తిమోతి తర్వాత తీతు ఉంటుంది. తిమోతి తర్వాత రెండవ తిమోతి పత్రిక తర్వాత తీతు ఉంటుంది. హెబ్రీకి ముందు ఉంటుంది ప్రియులారా. చూడండి, ఆ 2వ అధ్యాయము ఆ 14వ వచనాన్ని చదువుదామండి.
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియల ద్వారా సత్క్రియలందు ఆసక్తి గల
దుర్నీతి నుండి సత్క్రియలందు ఆసక్తి గల
ప్రజలను తన కోసము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు
పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు
తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను.
అర్పించుకొనెను. ప్రియులారా, మూడవ సంగతి చూడండి. మొదట ప్రతిష్ఠించుకున్నాడు ఇశ్రాయేలీయుల్ని, అయితే మనల్ని అయితే ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్నాడు మాత్రమే కాదు, మన కోసం ఆయన అర్పించుకున్నాడు. ఎట్లాగా అర్పించుకున్నాడు? దుర్నీతి నుండి మనల్ని విమోచించడానికి. ఒక దినాన్ని నీతి లేదు, ఒక దినాన్ని నియమం లేదు, ఒక దినాన్ని నిబద్ధత లేదు. అలాంటి నీకు నాకు ఆయన నీతినిచ్చాడు. ఈ దుర్నీతి నుంచి మనల్ని విడిపించి సత్క్రియలందాసక్తి గల ప్రజలుగా ఉండటానికి నీవు నేను సత్క్రియ చేయాలి. మంచి క్రియలు చేయడానికి అలాంటి ఆసక్తి నీకు నాకు ఇచ్చి అలాంటి సత్క్రియ చేయుటకు తన సొత్తుగా చేసుకోవాలని ఆయన తన సొత్తుగా, దేవుని సొత్తుగా చేసుకోవడానికి ఏం చేశాడు? తానే మన కొరకు అర్పించుకున్నాడు. తానే సిలువలో నీ కోసం నా కోసం బలయ్యాడు. ఆయన ప్రాణం పెట్టాడు కనుకనే నీ ప్రాణాన్ని విమోచించగలిగాడు, సమర్పించుకున్నాడు ఆయన. అర్పించుకొనెను, అర్పించుకొని. ఇది ఎక్కడి త్యాగం చూడండి ప్రియులారా. ఇశ్రాయేలీయుల కోసం ఆయన అర్పించుకోలేదు. ఆయనకు మరి మీరు చెప్పింది వినాలా, విన్నట్లయితే మీకు శిక్ష అని ఎంతగానో హెచ్చరిస్తూ అరణ్యంలో అందరినీ రాలిపోయారు అక్కడే. కానీ నీ తరము నా తరము వచ్చేపాటికి ప్రియులారా ఆయన ఏర్పాటు చేసుకుని ఇదిగో ఆయన మహింపరచుటకు, ఆయన రక్షణలో ఉండుటకు, ఆయన రాజ్యంలో ఉండుటకై ఆయనే తన సొంత కుమారుడైన రక్షకుడు సమస్తమును నీ కోసమై నా కోసమై సిలువలో ఆయన రిక్తుడుగా చేయబడి అర్పించుకున్నటువంటి వాడుగా చూస్తున్నాం. కనుక ఇది ఎంతటి ప్రేమ! అందుకోసం మనం చదువుకున్నాము. కనుక అలాగ అర్పించుకున్నటువంటి ఆయనకు మనం ఏం చేయాలని చదువుకున్నామంటే ఎల్లప్పుడూ మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని చదువుకున్నాం రెండవ పత్రికలో, తెస్సలోనికయ పత్రికలో కదా, రెండవ పత్రిక 2వ అధ్యాయంలో 13వ వచనంలో చదువుకున్నాము. ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మల్ని పరిశుద్ధపరచడం వలన, మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకొనెను కనుక మేము మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులై ఉంటున్నాము. ఇది ఒక విచిత్రమైన సంగతి. ఈ తెస్సలోనికయులు రక్షింపబడితే వాళ్ళ కోసము పౌలు ఈయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడంట. ఇది ఒక విచిత్రం చూడండి. వాళ్ళకు వాళ్ళు చెల్లించట్లేదు కృతజ్ఞతాస్తుతులు. వారి నిమిత్తము భక్తులైనటువంటి వారు, అయ్యా ఇదిగో ఫలానా సహోదరుని రక్షించినావు, అందుకు నీ కృతజ్ఞతాస్తుతులు. ఫలానా సహోదరిని రక్షించావు, అందుకు నీ కృతజ్ఞతాస్తుతులు. వాస్తవంగా మనం కూడా అలాగా ఆయన్ని కృతజ్ఞతలు చెల్లించాలి. అయ్యా ఫలానా ఇదిగో ప్రేమను రక్షించావు, నీ కృతజ్ఞతలు. ఫలానా మారుతిని రక్షించావు, నీ కృతజ్ఞతలు. ఫలానా సహోదరిని కవితా సిస్టర్ని రక్షించావు, నీ కృతజ్ఞతలు. ఫలానా సిస్టర్ని, వాణి సిస్టర్ని రక్షించావు, నీ కృతజ్ఞతలన్నీ ఆనాడు భక్తులు వారు చెల్లించి ఉంటుండగా, నీ కోసమై నా కోసమై ఇతర భక్తుల కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉండగా, నీవు నేను మరింతగా ఆయన కృతజ్ఞతలు చెల్లించి ఆయన స్తుతించి ఆరాధించ బద్ధులై ఉన్నామని తెలియచేస్తూ, దేవుడు ఇలాగూ మనల్ని మరి ఆది నుంచి ఏర్పరచుకొని మరి మనల్ని తనకు మహిమ కలుగునట్లుగా రక్షణ ఇచ్చినటువంటి ఆ దేవదేవుణ్ణి ఘనపరిచి ఆరాధించి మహింపరుస్తాం. దేవుడు అలాంటి మనస్సును, విరిగి నలిగినటువంటి హృదయాన్ని మనకిచ్చి ఆయన ఆరాధించుటకు ముందుకు నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. మోకరిద్దామని మోకరిస్తాం. చదువు.